Telangana లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఈ కనీసం వన్ ఇయర్ అవుతుంది. సో గత 10 ఇయర్స్తో పోల్చుకుంటే ఎస్పెషల్లీ రేషన్ కార్డు విషయంలో గత 10 ఇయర్స్లో ఒక్క రేషన్ కార్డు కూడా వాళ్ళు రిలీజ్ చేయలేదు. బట్ వీళ్ళు వచ్చి 1 ఇయర్లోనే నిజంగా 3.58 అంటే 3.5 లక్షల 3.60 లక్షలు 60 లక్షల రేషన్ కార్డులు వీళ్ళు రిలీజ్ చేశారు. నిజంగా గొప్ప విషయమే. Telangana లో కొత్త రేషన్ కార్డుల పండగ. సో నూతన రేషన్ కార్డుల పంపిణీ. సో 14 అంటే ఈరోజు సోమవారం 3 గంటలకు తిరుమలగిరి పట్టణం తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ యొక్క ఏదైతే ఉన్నాయో రేషన్ కార్డులు ఉన్నాయో కొత్తవి వాటిని రిలీజ్ చేయబోతున్నారు. ఇదిగో ఇది కొత్త రేషన్ కార్డు యొక్క నమూనా. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది, అట్లానే ఇక్కడ సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, అలానే ఇక్కడ ఎవరైతే హెడ్ ఆఫ్ the holder ఉన్నారో వాళ్ళ ఫోటో, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, ఈ విధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ telangana ఈ విధంగా కార్డ్ని డిజైన్ చేశారు. అలాగే మనం చూస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభోత్సవం. దగ్గర దగ్గర 3.10 కోట్ల మందికి ఆహార భద్రత, అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు. సో 5.61 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ. మొత్తం 27.83 లక్షల అదనపు సభ్యుల నమోదు, ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్నారు. సో మంచిదే, సన్న బియ్యం వేస్తున్నారు, కానీ కొద్దిగా క్వాలిటీ. నేడు నూతన రేషన్ కార్డుల పంపిణీ. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఏళ్ల నుంచి నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారుల కల నెరవేరబోతుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం పరిధిలోని తిరుమలగిరి సీఎం రేవంత్ రెడ్డి సోమవారం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుడుతున్నారు. సో తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయానికి సమీపంలో ఏర్పాటు చేసిన వేదిక నుంచి సీఎం 11 మంది లబ్ధిదారులు కార్డులు అందిస్తారు. అనంతరం బహిరంగ సభకు వచ్చిన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సో సీఎం కార్డులు పంపిణీ చేయగానే రాష్ట్ర వ్యాప్తంగా 3.58 లక్షల కార్డులు ప్రజెంట్ వాళ్ళు అప్రూవ్ చేశారు. సో ఈ 3.58 లక్షల మందికి కార్డులు జారీ చేయడం జరుగుతుంది. సో నిజంగా గ్రేట్ వర్క్. సో యాక్చువల్గా చాలామంది పేదవాళ్ళకి, బిలో పావర్టీలో ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు అనేది ఒక కల. రేషన్ కార్డు, ఇల్లు, సొంత ఇల్లు. సో ఈ రెండు చాలా దాన్ని అంటారు ఒక డ్రీమ్, ఒక కల లాంటిది. అలాంటిది దగ్గర దగ్గరగా వీళ్ళు 3.60 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వటం అనేది చాలా గొప్ప పరిణామం.